ఇప్పుడు నేపాల్లో జరుగుతున్న గొడవలు చూస్తుంటే ఒక దేశం బాగుపడాలన్నా చెడిపోవాలన్నా ఆ దేశంలో ఉన్న యువత చేతుల్లోనే ఉంటుందని ఎందుకు అంటారో అర్థమవుతుంది. కొన్ని సంవత్సరాల నుండి దేశంలో ఉన్న రూలింగ్ పార్టీ, అపోజిషన్ పార్టీ అనే తేడా లేకుండా దేశాన్ని దోచుకుంటున్న రాజకీయ నాయకులను రోడ్ల మీద పరిగెత్తించి కొట్టారు. కేవలం రెండు రోజుల వ్యవధిలో ఆ దేశంలో ఉన్న యువత దెబ్బకి హోమ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్, ఆఖరికి ప్రెసిడెంట్తో సహా రాజీనామా చేసి దేశం విడిచి పారిపోయారంటే ఆ దేశంలో ఏ రేంజ్లో ప్రొటెక్షన్ జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. దేశంలో సోషల్ మీడియాను బ్యాన్ చేసిన ఒకే ఒక నిర్ణయం వల్ల ఆ దేశంలో ఉన్న యువకులందరూ రోడ్డు మీదకు వచ్చి విధ్వంసం సృష్టించారు. ఈ నిరసనలు తీవ్ర రూపం దాల్చడంతో అక్కడ ఉన్న ఆర్మీ కూడా మేము పరిస్థితిని కంట్రోల్ చేయలేమని తేల్చి చెప్పిందంటే చూడొచ్చు అక్కడ ఉన్న యువత ఏ స్థాయిలో రాజకీయ చరిత్రను మార్చారు. అసలు ఎక్కడైనా ఒక ఉద్యమం ముందుకు వెళ్ళాలి అంటే ఒక బలమైన నాయకత్వం దాని వెనుక ఉండాలి. కానీ అలాంటి ఒక నాయకత్వం కానీ దిశ నిర్దేశం కానీ లేని ఇరవై ఐదు సంవత్సరాల యువకులు చేస్తున్న ఈ పోరాటం ఒక దేశంలో రాజకీయ సంక్షోభానికి కారణమైందంటే అర్థం చేసుకోవచ్చు ఆ దేశంలో ఉన్న యువకుల్లో అసంతృప్తి ఏ స్థాయిలో ఉందో. అసలు నేపాల్ దేశంలో ఇంత పెద్ద స్థాయిలో తిరుగుబాటు జరగడానికి కారణం ఏం జరిగింది? ఇప్పుడు రూలింగ్ పార్టీ, అపోజిషన్ పార్టీ అనే తేడా లేకుండా దేశం విడిచి పారిపోయేంత దూరం ఎందుకు వచ్చింది? ఆ దేశంలో జరుగుతున్న వాటిని చూసి మన దేశంలో ఉన్న యువకులు, రాజకీయ నాయకులు ఏమి నేర్చుకోవాలి? ఇప్పుడు ఆ దేశంలో ఏం జరగబోతుంది అనే విషయాలను మీ ముందు ఉంచబోతున్నాను. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఒక దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఎందుకు ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు నేపాల్ ప్రధానమంత్రి అయిన కేపీ శర్మ ఓలీ తీసుకున్న ఒకే ఒక నిర్ణయం ఆ దేశ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేసింది. అదే సోషల్ మీడియా బ్యాన్. దేశంలో ఉన్న రిజిస్టర్ అవ్వని సోషల్ మీడియా యాప్స్ అంటే YouTube, Facebook, Instagram, WhatsApp, X, Reddit, Snapchat లాంటి మొత్తం ఇరవై ఆరు యాప్స్ను బ్యాన్ చేయమని నేపాల్ కమ్యూనికేషన్ అథారిటీకి కేపీ ఓలీ శర్మ ప్రభుత్వం ఆర్డర్స్ పాస్ చేసింది. దీనికి కారణం సోషల్ మీడియా అనేది దేశంలో లేనిపోని రూమర్స్ స్ప్రెడ్ చేసి దేశంలో ప్రభుత్వం మీద వ్యతిరేకతను పెంచడంలో సహాయపడుతుందనేది నేపాల్ ప్రభుత్వం చెప్పిన కారణం. దీంతో ఒక్కసారిగా ఆ దేశ ప్రజల్లో, ముఖ్యంగా జెన్జెడ్ అని పిలిచే ఇరవై ఐదు సంవత్సరాల యువతలో విపరీతమైన వ్యతిరేకత తీసుకువచ్చింది. కారణం నేపాల్ దేశంలో సోషల్ మీడియా ద్వారా చాలామంది ప్రజలు ఉపాధి పొందడం ఒకటైతే, ఇంకొకటి ఆ దేశంలో పెరుగుతున్న అవినీతిని, ముఖ్యంగా నెపో కిడ్స్ హ్యాష్ ట్యాగ్ trend చేయడం. దీనికి ముఖ్య కారణం దేశంలో పెరిగిపోయిన పేదరికం, ఆకలితో ప్రజలు అల్లాడిపోతుంటే రాజకీయ నాయకుల పిల్లలు మాత్రం లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తూ, ఫారెన్ టూర్స్ చేస్తూ ప్రజల గురించి పట్టించుకోకుండా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. దీని గురించి అక్కడ ఉన్న ప్రజలు సోషల్ మీడియా ద్వారా ప్రశ్నిస్తూ ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. బతుకు తెరువు కోసం వేరే ప్రాంతాలకు వెళ్ళిన అక్కడి ప్రజలకు తమ వారితో మాట్లాడడానికి ఉన్న ఒకే ఒక్క రూట్ వాట్సాప్, ఫేస్బుక్, స్నాప్చాట్ లాంటివి. కారణం అక్కడ ఉన్న మెజారిటీ ప్రజలకు కనీసం తమ వారికి ఐఎస్ఓ కాల్స్ చేయలేనంత పేదరికంలో ఉన్నారు. అంతేకాదు, నేపాల్ దేశానికి ఉన్న ముఖ్యమైన ఆదాయ వనరు టూరింగ్. ఆ దేశంలో ఉన్న అందమైన ప్రదేశాలను సోషల్ మీడియా ద్వారా క్యాంపెయిన్ చేసి చాలామంది ఎంతో కొంత సోషల్ మీడియా ద్వారా సంపాదించుకుంటున్నారు. అలాంటి సోషల్ మీడియాను ఒక్కసారిగా బ్యాన్ చేయడంతో పాటు ఎన్నో సంవత్సరాలుగా తమ పేదరికానికి కారణమవుతున్న ప్రభుత్వం మీద ప్రజల్లో ఒక్కసారిగా ఆవేశం కట్టలు తెంచుకుంది. మరోవైపు సోషల్ మీడియా ప్రభావం కూడా నేపాల్లో చాలా ఎక్కువగా పెరిగిపోయింది. దానికి ఉదాహరణ రెండు వేల ఇరవై రెండులో జరిగిన కాఠ్మండ్ మేయర్ ఎలక్షన్స్. ఒక ర్యాపర్గా పనిచేస్తున్న బాలిందర్ షా అనే ఒక సామాన్య వ్యక్తి అయిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అదే సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేసి కాఠ్మండ్ మేయర్గా గెలిచాడు. ఒక సామాన్య వ్యక్తి కేవలం సోషల్ మీడియా ప్రచారంతో ఒక మేయర్గా గెలిచాడంటే చూసుకోవచ్చు అక్కడ సోషల్ మీడియా ప్రభావం ఎంతలా ఉందనేది. ఇలా నేపాల్ ప్రభుత్వం మీద సోషల్ మీడియా ద్వారా వస్తున్న వ్యతిరేకతను, ప్రజల్లో పెరుగుతున్న అవేర్నెస్ని తగ్గించడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం సోషల్ మీడియా బ్యాన్. ఈ విధంగా సోషల్ మీడియా బ్యాన్ చేసి ప్రభుత్వం చేసే అవినీతిని కప్పిపుచ్చాలని నేపాల్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కానీ అక్కడ ప్రభుత్వం చేసే అవినీతిని నేపాల్ ప్రజలు, అక్కడ ఉన్న యువత ఎప్పుడూ అర్థం చేసుకుంది. అలా ఒక్కసారిగా తమకు వ్యతిరేకంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకునేసరికి అక్కడ ఉన్న వారిలో ఒక్కసారిగా ఆవేశం కట్టలు తెంచుకుంది. దీంతో ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా సెప్టెంబర్ ఎనిమిదిన కాఠ్మండ్లో వేలాది మంది యువకులు సమావేశమయ్యి ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్లోగన్ చేయడం మొదలుపెట్టారు. అంతేకాకుండా అక్కడకు దగ్గరలో ఉన్న పార్లమెంటు మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నించేసరికి పోలీసులకి నిరసనకారుల మధ్య గొడవ జరిగింది. పోలీసుల మీదకి రాళ్లతో, గాజు సీసాలతో, కర్రలతో దాడి చేశారు. దీన్ని కంట్రోల్ చేయడానికి పోలీసులు నిరసనకారుల మీదకి ఫైరింగ్ చేశారు. దాంతో పంతొమ్మిది మంది ప్రజలు మరణించారు. వారిలో పన్నెండు సంవత్సరాల చిన్న పిల్లాడు కూడా ఉన్నాడు. దీని గురించి ఒక్కసారిగా వార్తలు బయటికి రావడంతో ఆ రోజు మధ్యాహ్నానికే దేశంలో ఉన్న మిగతా ప్రాంతాల్లో కూడా ఇలాగే నిరసనలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్టార్ట్ అయ్యాయి. కొన్ని గంటల వ్యవధిలో దేశం మొత్తం గొడవలు జరిగి దేశం మొత్తం తగలబడిపోయింది. ఆ రోజు సాయంత్రానికే ప్రభుత్వం దిగివచ్చి దేశంలో సోషల్ మీడియా బ్యాన్ ఎత్తివేస్తున్నట్లు ప్రకటించింది. అయినా కూడా నిరసనలు ఆగలేదు. అప్పుడే ప్రభుత్వానికి అసలు విషయం అర్థమైంది, ఈ గొడవలు దేశంలో ఉన్న అవినీతి మీదని. ఇక నిరసనకారులు దేశంలో ఉన్న రాజకీయ నాయకుల మీద, వారి ఇండ్ల మీద, ప్రభుత్వ ఆస్తుల మీద దాడి చేసి ధ్వంసం చేయడం మొదలుపెట్టారు. దీంతో చేసేది లేక సెప్టెంబర్ ఎనిమిది రాత్రి ఆ దేశ హోమ్ మినిస్టర్ రాజీనామా చేశాడు. అయినా కూడా సెప్టెంబర్ తొమ్మిదిన జరిగిన ఉద్యమం ఇంకా తీవ్రమైంది. పరిస్థితిని కంట్రోల్ చేయడానికి దేశ మిలిటరీని రంగంలో దిగినా కూడా అదుపు చేయలేకపోయింది. దేశమంతా తగలబడిపోతున్న భవనాలు, రోడ్ల మీద ధ్వంసమై పడి ఉన్న వాహనాలు దర్శనమిచ్చాయి. రాజకీయ నాయకుల ఇండ్లు, ప్రభుత్వ కార్యాలయాలు, మీడియా కార్యాలయాలు, ఆఖరికి దేశ పార్లమెంటు భవనాన్ని కూడా వదలకుండా మంటల్లో కాల్చేశారు. ఇక రాజకీయ నాయకులను ఎక్కడ కనిపెడితే అక్కడ పిచ్చి కుక్కలను కొట్టినట్లు కొట్టడం మొదలుపెట్టారు. ఈ దాడుల్లో ఆ దేశ మాజీ ప్రధాని భార్య ఒకరు మంటల్లో చిక్కుకొని కాలిపోయిందంటే చూసుకోవచ్చు పరిస్థితి ఎంత ఘోరంగా తయారైందనేది. దీంతో ఆ దేశ మిలిటరీ కూడా కేపీ శర్మ ఓలీతో మీరు ప్రధానిగా ఉంటే ఈ గొడవలను మేము కంట్రోల్ చేయలేమని తేల్చి చెప్పడంతో వేరే దారి లేక ప్రధానమంత్రి ప్రెసిడెంట్ రాజీనామా చేసి సెప్టెంబర్ తొమ్మిదిన దేశం విడిచి దుబాయ్కి పారిపోయారు. ఇలా కేవలం రెండంటే రెండు రోజుల్లో నేపాల్ ప్రభుత్వం కుప్పకూలిపోయింది. ఇంతవరకు అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ వీరు అతి ఘోరమైన తప్పు చేశారు. తమ దుస్థితికి కారణమైన ప్రభుత్వాన్ని గద్దెదించి పాలకుల్ని తరిమి కొట్టడం వరకు బాగానే ఉంది. అంతటితో దీన్ని ఆపి తమ న్యాయపరమైన కోరికలను సాధించుకోవాల్సింది మర్చిపోయి వైలెన్స్ ఎక్కువ చేసి దేశంలో ఉన్న కొద్దిపాటి అభివృద్ధిని కూడా నాశనం చేయడం మొదలుపెట్టారు. తమ ఉద్యమానికి ఒక టార్గెట్ అంటూ లేకుండా దేశాన్ని నాశనం చేయడం మొదలుపెట్టారు. ఇప్పటి వరకు జరిగిన ఉద్యమానికి ఒక గమ్యం అంటూ లేకుండా చేశారు. అసలు నేపాలీ ప్రొటెస్టర్స్కు ఏమి కావాలో కూడా తెలియకుండా దేశాన్ని తగలబెట్టారు. పరిస్థితిని కంట్రోల్ చేయడానికి నేపాల్ ప్రభుత్వం దిగి వచ్చినా కూడా నిరసనకారులు ఆగడం లేదు. సో నెక్స్ట్ ఏంటి? దేనికైనా ఒక ఎండ్ ఉండాలి కదా. నేపాల్ ప్రజలకు ఏమి కావాలో తెలియడం లేదు. ఇప్పటి వరకు ప్రపంచ రాజకీయ చరిత్రలో ఇలాంటి ఉద్యమం ఎక్కడా జరగలేదు. జస్ట్ నలభై ఎనిమిది గంటల్లో అక్కడ ఉన్న యువత పరిస్థితిని మొత్తాన్ని మార్చేసింది. యువత తలుచుకుంటే ఏమైనా చేయగలరని నిరూపించింది. కానీ వాళ్ళ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించుకోవాలి. అవినీతిని అంతం చేయడానికి వారు చూపించిన ఆవేశం, ధైర్యాన్ని మెచ్చుకోవాలి. కానీ అదే ఆవేశం ఈరోజు దేశానికి సరైన నాయకత్వం లేకుండా చేసింది. దేశాన్ని దిక్కులేనిదిగా మార్చేసింది. సో ఇలాంటి పరిస్థితిలో ఉన్న నేపాల్ని లీడ్ చేసేదెవరు? పది సంవత్సరాల కిందటి వరకు రాజరికం కింద మగ్గిపోయిన నేపాల్ తర్వాత ప్రజాస్వామ్యంలోకి మారింది. అయినా కూడా దాని తలరాత మారలేదు. రాజరికం కింద ఉన్న పరిస్థితి కంటే డెమోక్రసీలో ఇంకా ఎక్కువ అన్యాయం జరిగింది. ఇక్కడ గత పది సంవత్సరాల్లో పదిహేడు సార్లు ప్రభుత్వం మారిందంటే చూసుకోవచ్చు ఇక్కడ పరిస్థితి ఎంత ఘోరంగా ఉండేది. సో ఇలాంటి కండిషన్లో ఉన్న నేపాల్ని ఒక దారిలోకి తెచ్చేదెవరు? మన పక్క ఉన్న దేశాలైన బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంకల్లో గొడవలు లేపి వారి పాలనలో వేలిపెట్టి నాశనం చేసిన చైనా, అమెరికా లాంటి దేశాలు ఏమన్నా చేస్తాయా? లేదా డమ్మీ ప్రభుత్వం ఉండి మొత్తం మిలిటరీ రూల్ చేసే పాకిస్తాన్ లాగా అవుతుందా? ఇలాంటి డేంజరస్ సిచ్యుయేషన్లో కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. అవే ఒకప్పుడు దేశాన్ని పాలించిన షా కుటుంబం తమ దేశ పరిస్థితిని యూజ్ చేసుకొని మళ్ళీ దేశాన్ని తమ చేతుల్లోకి తీసుకోవాలని చూస్తూ ఉంటే, ఇంకో పక్క మరో పేరు కూడా వినపడుతుంది, కాఠ్మండు మేయర్గా ఎన్నికైన బలేందర్ షా. ఇతన్నే బాలెన్ షా అని కూడా అంటారు. ఇతనికి నేపాల్ ప్రధాని అయ్యేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఇతని పేరే సోషల్ మీడియాలో కూడా ఎక్కువగా వినపడుతుంది. ఇతను ఒక ప్రొఫెషనల్ ర్యాపర్. ఎటువంటి సపోర్ట్ లేకుండా మేయర్ అయిన ఇతని జర్నీ చాలా ఇన్స్పైరింగ్గా కూడా ఉంటుంది.
ఒక పక్క ఇతనే పీఎం అని అంటూ ఉంటే మరో పక్క ఇంకో పేరు కూడా వినపడుతుంది, అదే సుశీలా కర్కి. ఈవిడ ఇంతకుముందు నేపాల్ సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్గా పనిచేశారు. సో ఈవిడిని దేశానికి నాయకురాలుగా ఉండాలని జెన్జెడ్ యువత కోరుకుంటున్నట్లు కూడా వినపడుతుంది. సో ఒకటైతే నిజం, దేశాన్ని పట్టించుకోకుండా ప్రజలను పాలనని గాలికి వదిలేసి విచ్చలవిడిగా ఉంటే ప్రజలే వారికి బుద్ధి చెప్తారని నేపాల్లోని యువత ప్రపంచానికి మరోసారి తెలిసేలా చేసింది. యువత తలుచుకుంటే దేశాన్ని మార్చగలరు, దేశాన్ని నిట్ట నిలువునా కూల్చగలరని మరోసారి ప్రూవ్ చేశారు. ఎప్పటికైనా భవిష్యత్తు దేశంలో ఉన్న యువత చేతుల్లోనే ఉందని మరోసారి రుజువు చేశారు. సో మన పక్కన ఉన్న దేశాల్లో జరుగుతున్న వాటిని చూసి మన దేశ పాలకులు కూడా మారాల్సిన అవసరం వచ్చిందని అనుకోవాలి. లేకపోతే వారికి పట్టిన గతే మనకు కూడా పడుతుందని తెలుసుకునే సమయం దగ్గరలోనే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ బటన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆల్లో ఉంచుకోండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకో వీడియోలో ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. జై హింద్.